హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి నుంచి బూడిద గుమ్మడికాయ Halwa అని, బూడిద గుమ్మడికాయ వడియాలని ఆ పనితోటే సరిపోయిందండి. అది కూడా మా చెల్లి వాళ్ళ బాబు సంక్రాంతికి అని చెప్పి, పెద్దమ్మ మా సైట్లో బూడిద గుమ్మడికాయలు కాసినవి పంపమంటావా అని అడిగాడండి. ఆడు ఎంత ప్రేమగా పంపించాడోనండి ఆ కాయని. గుమ్మంలో కట్టుకుంటారు పెద్దమ్మ అన్నాడు. ఆ కాయ చూసి ఎంత నవ్వు వచ్చిందోనండి. ఏదైనా సరే మా బాబు కానీ మా చెల్లి వాళ్ళ బాబు సాయి కానీ చక్కటి మనసుతోటి ఇస్తారేమో అనిపించిందండి ఆ కాయని చూసి. వాడు ఎంత ప్రేమగా పంపించాడో అంత బాగా ఉంది ఆ కాయ. చక్క కండ చక్కటి కండతోటి ఎంత బాగుందోనండి ఆ బూడిద గుమ్మడికాయ. ఏదైనా సరే ఎవరికైనా సరే మంచి మనసుతోటి ఇవ్వాలంటారు కదండి. ఆ విషయంలో మా చెల్లి వాళ్ళ బాబు సాయి కానీ, అలాగే మా బాబు మా బాబు కానీ ఎదుటి వాళ్ళకి ఇచ్చేటప్పుడు మనస్ఫూర్తిగా ఇస్తారనిపిస్తుందండి. ఈ కాయతోటి నేను చేసిన గుమ్మడికాయ వడియాలు కానీ అలాగే హల్వా కానీ ఎంత బాగా కుదిరినాయో. అది కూడా వాళ్ళ సైట్లో మందులు ఏమీ వేసి వేయకుండా పండిస్తారు కదండి, దాని వలన అసలు కాయ కండగా కండ ఎంత బాగా ఉండి బూడిద గుమ్మడికాయ వడియాలు కానీ అలాగే బూడిద గుమ్మడికాయ Halwa అని కూడా చేశానండి. నిన్నటి నుంచి అదే సరిపోయింది. మీకు బూడిద గుమ్మడికాయ వడియాలు రేపటి వీడియోలో చూపిస్తానండి. అవి మార్నింగ్ పెట్టి తరువాత ఇదిగోనండి ఈ విధంగా మనం మొదట కోరినంతటిని దాంట్లో ఉన్న కండని మనం కోరుకుంటే చాలా బాగుంటుందండి. మిక్సీలో ఆడేసుకుంటే అసలు టేస్ట్ అస్సలు బాగోదు. అందుకని చెప్పి కొంచెం కష్టమైనా కూడా మార్నింగ్ నుంచి కోరుతూనే ఉన్నానండి. అలా కోరుతూ ఉంటే మనకి నీరులా వచ్చేస్తుంది. ఆ నీరంతటిని పిండేసుకుని మనం దీంట్లోకి ఎలా చేర్చుకోవాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా మనం మొదటే మనం నేతిని కొంత ఎక్కువ వేసేసుకుని, అది కూడా మా ఇంట్లో తయారు చేసిన నే నెయ్యి కదండి, అసలు కాగుతుంటేనే అంత మంచి సువాసనతోటి హల్వా ఎంత బాగా కుదిరిందోనండి. ఈ విధంగా మనం కొద్దిగా నెయ్యి కొద్దిగా ఎక్కువ వేసుకుని నాలుగైదు స్పూన్లు వేసి దాంట్లోకి జీడిపప్పు కిస్మిస్ వేపేసుకోవాలండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్గా మీకు టైటిల్ చూస్తే తెలుస్తుంది కదండి, దిబ్బ రొట్టెలోకి ఉల్లికారం అని చేసుకుంటాము. ఎంత బాగుంటుందో. మనం ఎప్పుడైనా సరే ఇడ్లీ పిండి ఉన్నప్పుడు దిబ్బ రొట్టెలా వేసేసుకుని ఇలాగా ఉప్పు, కారం, ఉల్లిపాయ ఈ మూడింటిని మనం మిక్సీ ఆడేసుకుంటే మనకి ఉల్లికారం తయారైపోతుందండి. ఇదిగోండి, ఈ విధంగా మనం మొదట నేతిలోని జీడిపప్పు కిస్మిస్ బాగా వేపుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపి పక్కన పెట్టుకోవాలి. తరువాత ఆ నేతిలో మనం ముందుగా కోరి ఉంచాం కదండి బూడిద గుమ్మడికాయ పేస్ట్ని, దాన్ని మనం ఆ నేతిలోకి చేర్చుకుని వీలైనంత వరకు ఎక్కువసేపే ఉంచుకోవాలండి. బాగా మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలా వేపుతూ ఉంటే నేతిలోని హల్వా ఎంత బాగా కుదురుతుందోనండి. ఇదిగోండి, మనం మొదట చెప్పాను కదా, నేతిలో జీడిపప్పు కిస్మిస్ వేపి పక్కన పెట్టేసుకోవాలి. తరువాత ఉన్న నేతిలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకుంచున్న కోరుకున్న గుమ్మడికాయ పేస్ట్ని, బూడిద గుమ్మడికాయ పేస్ట్ని ఈ నేతిలోకి చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్నాక బాగా కలబెడుతూ ఉంటే మనకి ఇది కొద్దిగా ఎక్కువసేపే పట్టినా కూడా బాగా పచ్చివాసన పోయే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆ పేస్ట్ని వేపుకోవాలండి. ఈ విధంగా మనం జీడిపప్పు కిస్మిస్ తీసేసాక ఆ నేతిలోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ముద్ద బాగా నీరుగా ఉంటుంది. దాన్ని మనం బాగా నీరు పిండేసుకుని ఆ నేతిలోకి చేర్చేసుకోవాలి. చెప్పాను కదండి కాయ ఎంత బాగుందోనని. ఇందాక చెప్తున్నాను కదండి, మా చెల్లి వాళ్ళ బాబు సాయి ఈ కాయ పంపించాడని. ఆ కాయతోటి గుమ్మడికాయ వడియాలు, అలాగే మనం గుమ్మడికాయ వడియాలని మినప్పొట్టుతో చే మినపప్పు మినప్పప్పు పొట్టు మినపప్పుతో చేసుకుంటే ఆ పొట్టుతో కూడా వడియాలు పెట్టుకోవచ్చండి. అది కూడా నేను మీకు రేపు చూపిస్తాను. ఈ విధంగా ఎంత అది కోరుతున్నప్పుడే ఎంత నీరుగా వచ్చేసిందో, అలా నీరుగా వచ్చినా కూడా మళ్ళీ మనం వడబుట్టలో వేసుకుని ఉన్న ఇంకా నీరున్నట్టుగా అనిపిస్తే ఈ విధంగా మనం పిండేసుకుని ఆ నేతిలోకి చేర్చేసుకోవాలి. అలా నేతిలోకి చేర్చేసుకుని బాగా కలయి తిప్పుతూ ఉంటే మనకి ఎంత బాగా నేతిలో వేగితే అంత టేస్ట్ బాగుంటుందండి. దీంట్లో పాలు కూడా వేసుకోవచ్చు, కానీ పాలు లేకుండా చేస్తే కలర్ ఒకలా వస్తుంది, పాలు వేసుకుని చేస్తే కలర్ వైట్గా వస్తుంది. ఇది ఇప్పుడు మీకు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా దగ్గరికి చేరే కొలిది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం దీనిలోకి పంచదార చేర్చేసుకుని బాగా కలతిప్పుకుని ఒక్క త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ ఉంచేసి కలుపుకుంటూ ఉంటే మనకి వెంటనే మనకి హల్వా రెడీ అయిపోతుంది. చూడండి కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. కలరే కాదండి, అసలు టేస్ట్ కూడా ఎంత అమోఘంగా ఉన్నదో. ఎప్పుడు చెప్తాను కదండి ఆహా ఏమి రుచి అని, దాన్ని మించిపోయి ఉన్నదండి ఈ టేస్ట్. అంత బాగా కుదిరింది ఈ హల్వా. కాయ ఎక్కువ కండతో ఉండడం వలన కానీ ఇలాగా వచ్చిందేమో అనిపించింది నాకు. మందులు కూడా ఏమి వేయకుండా పండించిన కాయ కదండి, దాని వలన గుమగుమలాడే వాసనతోటి చక్కగా వచ్చింది. మనకి వేగడం కొంచెం టైం పడుతుంది కానీ పంచదార వేశాక మనం ఎక్కువసేపు ఉంచకుండా ఆ పంచదార కరిగి దాంట్లోకి చేరేటట్టుగా చూసుకుని తీసేసుకుంటే ఇదిగోండి ఈ విధంగా మనకి చక్కటి హల్వా రెడీ అయిపోతుందండి. బూడిద గుమ్మడికాయ హల్వా అమోఘమైన టేస్ట్ తోటి అద్భుతమైన రుచితోటి అని చెప్తాను కదండి ఎప్పుడు. అంత బాగా కుదిరింది ఈ హల్వా. ఈ హల్వా కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మనం ముందుగానే జీడిపప్పు కిస్మిస్ వేపి ఉంచుకున్నాం కదండి, వాటిని కూడా ఇలాగ హల్వా మీద చేర్చేసుకుంటే చక్కటి హల్వా మనకి రెడీ అయిపోతుంది. ఇది పిల్లలకి పెడితే అంత ఇష్టంగా తింటారనండి. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. బ్రేక్ఫాస్ట్గా చెప్పాను కదండి, ఈ విధంగా మనం ఇడ్లీ పిండితోటి దిబ్బరొట్టె వేసుకుని ఉల్లికారంతో తింటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. ఉల్లికారం అలాగే దిబ్బరొట్టె కాంబినేషను అదిరిపోతుందండి. ఉల్లికారంలో నెయ్యి వేసుకుని వేడివేడిగా దిబ్బరొట్టెతోటి తింటే చక్కటి బ్రేక్ఫాస్ట్ అని చెప్పచ్చు. మీరు కూడా ఈ ఉల్లికారం ఈ విధంగా ట్రై చేసి దిబ్బరొట్లు తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి హల్వా మీరు చూ చూపించాను కదా, రెడీ అయ్యాక రెడీ అవ్వకముందు ఈ విధంగా మనం నేతిలోని బాగా ఎక్కువసేపే వేపుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ అంటాం కదా, ఆ కలర్ వచ్చే వరకు ఈ విధంగా మనం కలతిప్పుతూ ఉండాలి. మధ్యలో బ్రేక్ఫాస్ట్ ఒకటి, అలాగే హల్వా తయారు చేయడం ఒకటి, ఉదయాన్నే వడియాలు పెట్టడం, ఈ విధంగా టైం అంతా గడిచిపోయిందండి. తర్వాత ఎంత అద్భుతంగా ఉన్నదో ఉల్లికారంతో dibbha Rotti. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఉల్లికారం చూడండి, మనం ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు, కారం, ఉప్పు వేసి ఆడేసుకుంటే ఉల్లికారం రెడీ అయిపోతుందండి. దేంట్లోకైనా సరే మనం దోశల్లోకి కానీ dibbha రొట్టెలోకి కానీ ఇడ్లీలోకైనా చాలా బాగుంటుందండి ఈ కారం. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఉల్లిపాయ చెప్పాను కదండి, ఉల్లిపాయ, ఉప్పు, కారం అంతే. ఈ మూడు వేసుకుని మిక్సీ ఆడే కొద్దిగా మెత్తగా కాకుండా ముక్క చెక్కగా ఆడుకుంటే ఉల్లిపాయని చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ dibbha Rotti కానీ హల్వా కానీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, మొదట మనం కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటే నీరులా వచ్చేస్తుందండి. ఆ నీరంతటిని మనం వడబుట్టలో వేసుకుంటే ఇంకా కొంచెం నీరుగా ఉంటుంది, కానీ అది మనం చేత్తో పిండేసుకుని నేతిలోకి చేర్చేసుకోవాలి. ఈ విధంగా వడబుట్టలో వేసుకున్నా కూడా గుమ్మడికాయ ఎందుకన్నా కూడా ఎక్కువ నీరు ఉంటుంది. ఆ నీరంతటిని వాట్ చేసుకుని మనం హల్వా తయారు చేసుకుంటే చక్కటి టేస్ట్ తోటి గుమగుమలాడే వాసనతోటి హల్వా ఎంత బాగా ప్రిపేర్ అయిపోయిందోనండి. మనం ఇంట్లో తయారు చేసుకున్న నేతితోటి అలాగే అసలు తయారు చేసుకున్న ఈ హల్వా ఎంత రుచిగా ఉన్నదోనండి. ఈరోజు మేము తయారు చేసుకున్న బ్రేక్ఫాస్ట్ dibbha Rotti, ఉల్లికారం, అలాగే బూడిద గుమ్మడికాయ Halwa మీకు నచ్చినాయండి. నచ్చితే కనుక మీరు లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను పెట్టే